నమస్తే. మనం karkataka Rasi వారికి మే మే రా మే మంత్ యొక్క ఫలితాలు కనుక చూసుకుంటే మనకి మే మంత్ యొక్క విశిష్టత ఫస్ట్ తెలుసుకుందాము. ఇది మనకి వైశాఖ మాసం చతుర్దశి రోజు నుంచి ప్రారంభమవుతుంది. వైశాఖ మాసం మనకి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మంచినీటిని కనుక దానం చేస్తే మనకి విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఉదక దానం మహాదానం, ఉదకం నారాయణీయం అని మనకు చెప్తూ ఉంటారనమాట. అంటే మనకు మంచినీళ్ళు కనుక దానం చేస్తూ ఉంటాయి పక్షులు కానీ జంతువులకు కానీ మనుషులకు కానీ వాటి యొక్క ఎంతో పుణ్యం. ఇది ఒక ఈజియెస్ట్ బెస్ట్ రెమెడీ మనం ఉన్నతంగా ఎదగటానికి అని మనం చెప్పుకోవాలి. ఈ మనకి మీది నక్షత్రం ఏదైనా సరే, తర్వాత రాశి ఏదైనా సరే, ఇది ప్రతి ఒక్కళ్ళు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. చాలా సింపుల్గా మనకి మంచి రెమెడీ అని మనం చెప్పుకోవాలన్నమాట. తర్వాత ఇందులో మనకి ఈ మారిన కాలమాన పరిస్థితుల ప్రకారం కనుక చూసుకుంటే పూర్వకాలంలో చలివేంద్రాలు పెట్టడం, తర్వాత పక్షులకి, తర్వాత జంతువులకి అన్నిటికీ నీళ్లు పెడుతూ ఉంటారు. ఇప్పుడు మనకేంటంటే హైజీనిక్ కాన్సర్న్ ఎక్కువ కాబట్టి నీళ్ళు అలా ఇస్తే జనాలు ఎక్కువ తీసుకోకపోవచ్చు. బెస్ట్ ఐడియా ఏమంటే ఈ కాలమాన పరిస్థితుల ప్రకారం వాళ్ళకి మీరు ఒక ఒక కేసు వాటర్ బాటిల్స్ కానివ్వండి, లేదంటే అవి తీసుకొని వెళ్ళేటప్పుడు దారిలో ఎవరైనా ఎండకు కనుక నడిచి వెళ్తున్నా, దారిలో కూర్చొని వాళ్ళకి బాటిల్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే అవి వాళ్ళు కనుక తాగితే మీకు ఎంతో పుణ్యప్రదము. ఈ అవకాశాన్ని సద్ ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అయితే మే మంత్లో మనకి karkataka Rasi వారికి ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా మనకి ఈ రాశిలో ఉంటాయన్నమాట. karkataka Rasi వాళ్ళు కనుక గ్రహస్థితిని మనం ఫస్ట్ కన్సిడరేషన్ చేస్తే దానికంటే ముందు కర్కాటక రాశిలో ఉన్న పేర్లు ఎవరెవరికి వస్తాయి, పేరు బలం నక్షత్ర పేరు నేమ్ లెటర్స్ కనుక మనం చూసుకుంటే ఇందులో he who హే హో డా డి do day do అన్న అక్షరాలతో వాళ్ళంతా కూడా మనకి karkataka Rasi కింద వస్తారు. గ్రహస్థితిని కనుక మనం గమనించుకుంటే సూర్య సంచారం వృషభ రాశిలో మే పదిహేను నుంచి, బుధ సంచారం మేష మేషలో ఏడవ తారీఖు నుంచి, శుక్రుని యొక్క సంచారం మీనంలోను, కర్ కుజుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో ఉన్నారన్నమాట. అంతేకాకుండా ఈ మంత్లో మూడు ముఖ్యమైన గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అవి గురుడు, రాహువు, కేతువులు. గురుడు వచ్చేటప్పటికి మిథున రాశిలో, రాహు కేతువులు వచ్చేటప్పటికి సింహరాశిలోను, కుంభరాశిలోను సింహరాశిలో మారుతూ ఉన్నారు. ఈ యొక్క గ్రహ సంచారం స్థితిని బట్టి మనం చూసుకుంటే ఎలా ఉండబోతుంది, ఇందులో మనం రాహుకేతు ఇందులో చూసుకుంటే రాహుకేతులు గురువు ఎలాంటి రిజల్ట్ ఇస్తున్నారు అనేది మనకి ఉగాది రాశి ఫలాల్లో చాలా డీటెయిల్డ్గా ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించిన పరిహారాలు కూడా అందులో చెప్పడం జరిగింది. అది ఒకసారి ఎవరైనా కనుక చూస్తుంటే ఓకే, లేదంటే ఇంకొకసారి అది మీకు ఈ ఛానల్ ఆల్రెడీ అవైలబిలిటీ ఉంది, అది ఒకసారి చూడండి. ఇప్పుడు వచ్చేటప్పటికి మే మంత్లో ఎలా ఉండబోతుందో మనం చూద్దాము. ఈ మే మంత్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం ఎలా ఉండబోతుందంటే వీళ్ళకి ఈ మంత్లో విత్త లాభం, ధన ప్రవాహం చాలా ఎక్కువగా ఉంటుంది. శేష సౌఖ్యం, ఆల్రౌండ్ హ్యాపీనెస్ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి కొంచెం శత్రు పీడలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యతోటి పుత్రులకి ఓవరాల్గా బాగుంటుంది. కానీ కొంతమందికి లైట్గా గొడవలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. గొడవలు వస్తాయి కానీ మళ్ళీ వెంటనే ఆ గొడవలు పోతాయి, మీ మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుందని చెప్పేసి మనం తెలుసుకోవాలి. మనం ఇప్పుడు ఈచ్ గ్రహం వీళ్ళకి ఎలా ఎలాంటి యొక్క ప్రతికూల అనుకూల పరిస్థితులు ఉన్నాయో మనం చూద్దాం. ఫస్ట్ సూర్యుడు కనుక గమనిస్తూ ఉంటే వీళ్ళకి చాలా మంచి పాజిటివ్గా ఉన్నారు. లెవెన్త్ హౌస్లో సూర్యుడు చాలా బాగా కలిసి వస్తారని మనం చెప్పుకోవాలి. ఏ ప్రకారంగా అంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే అర్ధచ్చ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్యమాధుర్య భక్తిచ్చ లాభే చేకాదశ రవో అని మనకు మనకి చెప్తూ ఉంటారు. ఈ ప్రకారం ఏంటంటే అర్ధచ్చ వీళ్ళకి ధనం ప్రకారం చాలా బాగుంటుంది. స్వకులాచార స్వకులాచార వీళ్ళకి వంశ పారంపర్యంగా ఉన్న పద్ధతులను ఫాలో అవటము, భక్తిగా ఉండటము, ఆధ్యాత్మికంగా ఉండటము, ఒక మంచి నడవడిక కలిగి ఉంటూ ఉంటారు. అంతేకాకుండా గృహే నృత్యోత్సవం శుభం, గృహంలో ఉత్సవం ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది. అంతేకాకుండా నిత్య మాధుర్య భుక్తిచ్చ, టయానికి మంచి భోజనం చేయటం, తర్వాత స్వీట్స్ ఇవన్నీ తినటం, ఈ ప్రకారంగా వాళ్ళు చక్కగా ఉంటారు లైఫ్లో అని మనం చెప్పుకోవాలి. లాభప్రదంగా కూడా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఫిఫ్త్ ఆస్పెక్ట్ ఉండటం వల్ల పెద్ద పెద్ద ప్లాన్లు చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది సరైన సమయం సమయం కాదు. కొంచెం హైయర్ లెవెల్ స్ట్రాటజీస్ ఏమైనా ఫ్రేమ్ చేసుకునే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే కుజుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండి కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఎక్కువగా ఉన్నారు. ఇది కొంచెం గమనించుకోవాలి. కుజుడు ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి జ్వరం వస్తూ రావటం కానివ్వండి, కత్తులతోటి గాయాలు అయ్యి అవటము, తర్వాత వాళ్ళకున్న దోషాన్ని బట్టి పేపర్ కట్ ఇంట్లో ఉన్న కిచెన్లో చిన్న దగ్గర నుంచి కొన్నిసార్లు కొంతమందికి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాహనాల వల్ల గాయాల అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ప్లాన్డ్గా మంచి టైం చూసుకొని మంచి ముహూర్తం చూసుకొని ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పేసి ఒక సూచన. తర్వాత వీళ్ళకి నాలుగో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల బంధువుల వల్ల చిరాకు, ఆరోగ్యం, తర్వాత క్రూర బుద్ధి, బంధువులతో గొడవలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఎయిత్ ఫోర్త్ హౌస్ కనుక చూసుకుంటే వీళ్ళకి అప్పుల వల్ల అవమానాలు జరగటము, తర్వాత రక్త దోషం, రక్తానికి సంబంధించిన వ్యాధులు, విపరీతమైన దగ్గు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు వల్ల కుజుడికి వీళ్ళకి కొంచెం అనుకూలంగా లేరు అని మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి కుజుడు పెట్టే ఇబ్బందుల నుంచి ఉపశమనం ఇస్తూ శుక్రుడు వీళ్ళకి మంచి యోగ్యతను తీసుకొని వస్తున్నాడు. శుక్రుని వల్ల ఏం జరుగుతుంది అంటే వీళ్ళకి వస్త్రలాభో మహారోగ్యం, గురుభక్తి గురుభక్తి స్యాత్ ధర్మకృత్ చిత్తశుద్ధి అభీష్టార్థ నవమస్తే భవేత్ గురుభో అని మనకు చెప్తుండే. అంటే శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉంటే ఏం జరుగుతుందంటే లక్, భాగ్యం యాక్టివేట్ అవుతుంది వీళ్ళకి. ఏ ప్రకారంగా అంటే వస్త్రలాభం, వాళ్ళకి మంచి బట్టలు కొనుక్కునే అవకాశం ఎక్కువ ఉంటుంది. మహా ఆరోగ్యం, చక్కగా ఆరోగ్యం బాగుంటుంది. గురువులు వాళ్ళ భక్తిప్రదంగా ఉంటారు. భక్తి స్వధర్మకృత్, వాళ్ళ పనులు చక్కగా వాళ్ళు మంచి మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటారు. చిత్తశుద్ధి, వీళ్ళకి ఇంట్యూషన్ చాలా బాగుండేసి మంచి పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండేసి ఒక డిటర్మినేషన్ పట్టుదలగా ఉండేసి అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఎవరైతే థర్డ్ ఆస్పెక్ట్ ఉండటం వల్ల లవ్ రొమాన్స్ మ్యాటర్స్లో ప్లీజర్కి సంబంధించిన విషయాల్లో కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేసేస్తారు అని మనం గమనించుకోవాలి. అయితే మనకి ఇందులో ఈ రాశి వాళ్ళకి నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే ఇందులో మూడు నక్షత్రాలు ఉంటాయి. పునర్వసు, పుష్యమి, ఆశ్లేష అని మనం చెప్పుకోవాలి. ఇందులో పునర్వసు నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే లాభప్రదంగా ఉంటుంది, పరవాసము, సౌఖ్యము, వస్త్రలాభము చూపిస్తూ ఉంది. అయితే ప్రతికూల పరిస్థితులు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి దేహ పీడనము, మరణము, కలహము చూపిస్తూ ఉంది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి అగైన్ లాభప్రదంగా ఉంటుంది, పరవాసము, ఫారిన్లో ఉండాలి, ఫారిన్ రిలేటెడ్ మ్యాటర్స్ వాళ్ళకి కలిసి వస్తుంది, వస్త్రలాభాన్ని చూపిస్తుంది. దేహ పీడనము, మరణము అనేవి మనకి వీళ్ళకి ప్రతికూలంగా ఉన్నాయి. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి విదేశాగమనం, ఫారిన్ ఎవరు కనుక ఎవరైనా కనుక ట్రావెల్ చేయాలని అనుకుంటే ఇది ఫేవరబుల్గా ఉంటుంది, పరవాసము, వస్త్రలాభము చూపిస్తుంది. అయితే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి దేహ పీడనము, మరణం కూడా చూపిస్తూ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. ఇంతేకాకుండా పుష్యమి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి రక్తానికి సంబంధించిన ప్రాబ్లమ్స్లో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్గా స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. మిగతా వాళ్ళకి కొంచెం అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. వీళ్ళకి ఎవరైనా కనుక రెమెడీలు కనుక ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఈ మంత్లో వీళ్ళకి సూర్యుని వల్ల కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సూర్యుని ఆధార ఆరాధన చేయటము, తర్వాత సూర్యుని నమస్కారాలు చేయటం, ఎలాంటిదైనా కానీ సూర్యునికి సంబంధించిన గాయత్రి మంత్రం చదువుకోవటం, సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటం ఇవి చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కుజుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం చదవటం, ఇలాంటి ఇలాంటి మంత్రాలు చదువుతుంటే చాలా బాగుంటుంది. అయితే వాళ్ళ యొక్క దోషం చాలా ఎక్కువగా ఉంది. సీరియస్గా ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేయాలంటేనండి అమృత మృత్యుంజయ పాశుపత హోమం కానీ అభిషేకం కానీ చేయించుకోవాలి. గొడవలు ఎక్కువగా రాకుండా ఉండటానికి మన్యు పాశుపత అభిషేకం కానివ్వండి, లేదంటే వీళ్ళకి చండీ హోమము, చండీ పారాయణం చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. తర్వాత పరవాసము, ఎవరైనా కనుక ఫారిన్ వెళ్ళాలనుకుంటున్నా ఇంకా ఇంకా కనుక వాళ్ళకన్నా ఇష్టసిద్ధున్నా కానీ ఇష్ట కార్యాలు చేయాలనుకున్నప్పుడు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకుంటే అత్యంత ఉత్తమము. ఇవి కాకుండా ఎవరైనా కనుక ఆర్థిక విధమైన బాధలతో పడుతూ ఉంటే వీళ్ళకి శ్రీ సూక్తం చదువుకోవటం, కనకధార చదువుకోవటం ఇవి చేయాలి. అంతేకాకుండా వీళ్ళకి శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసి విశేష అమ్మవారు హోమం చేసిన, కనకధార చేసిన తర్వాత ఎవరికైనా కానీ ధనం నిలబడకుండా ఉన్నా కానీ కుబేరు పాశుపతం చేయించుకున్నా కానీ చాలా చక్కగా వీళ్ళకి ఎంతో కలిసి వస్తుంది. ఇవి కాకుండా ఇంకా ఏమైనా కనుక మ్యారేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా కనుక ఉంటే వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాలు కనుక చూపించుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ ప్రకారం ఈ రెమెడీలు చేసుకుంటూ మీకు ఈ మంత్లో అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి, భోగభాగ్యాలు కలగాలని, బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.